జంతు శాస్త్రం స్వభావం పరిధి భావం చూద్దాం. జంతు శాస్త్రం జూన్ అంటే జంతువు, లోగోస్ అంటే అధ్యయనం. జంతు విజ్ఞాన శాస్త్రం జంతువుల వివిధ అంశాలను పోరిఫెరా వర్గానికి చెందిన స్పంజికల నుంచి కార్డేటా వర్గపు కార్డేటా వర్గపు క్షీరదాల వరకు అధ్యయనం చేస్తుంది. జంతు ప్రపంచాన్ని శాస్త్రీయ సిద్ధాంతాల ద్వారా వివరించడమే జంతుశాస్త్రం ముఖ్య ఉద్దేశం. జంతు శాస్త్రాన్ని విజ్ఞాన సముపార్జన కోసం ఒక శుద్ధ శాస్త్రంగా అభ్యసించిన దాని సూత్రాలను యూజెనిక్స్, యూపెనిక్స్, జీవ సాంకేతిక, బయో ఎనర్జెటిక్, బయో ఇన్ఫార్మే ఇన్ఫర్మేటిక్ లాంటి రంగాల్లో ప్రముఖంగా వినియోగిస్తారు. యూజెనిక్స్ అంటే జాతి అభివృద్ధి సంబంధించింది అనమాట. ఈ ఒక అనువర్తిత శాస్త్రంగా వ్యవసాయం ఒక అనువర్తిత శాస్త్రంగా వ్యవసాయం, జలచర జీవులు, పశుసంవర్ధకం అంటే యానిమల్ హస్బెండరీ. యానిమల్ హస్బెండరీ అంటే పశు సంవర్ధకం, మానవ ఆరోగ్యవాదులు, పశు వైద్య శాస్త్రం, తేనెటీగల పెంపకం, పట్టు కల్చర్, ఇవన్నీ కదా అనువర్తిత శాస్ అనువర్తిత శాస్త్రం అనమాట. అదేవిధంగా పశు సంవర్ధనం, యానిమల్ బ్రీడింగ్, పశు సంరక్షణ, హస్బెండే కదా మనల్ని సంరక్షిస్తారు, అలాగా యానిమల్ హస్బెండరీ అలా గుర్తుపెట్టుకోండి. పట్టుపురుగుల పెంపకం, ఔషధ విజ్ఞాన శాస్త్రం, ఇవన్నీ కూడా మనకి ఒక అనువర్తిత శాఖ అప్లైడ్ సైన్స్గా వస్తాయి. ప్యూర్ సైన్స్ ఒక శుద్ధ శాస్త్రంగా అభ్యసించిన దాని సూత్రాలను ఇలాంటి బయో ఇన్ఫర్మేటిక్, బయో ఎనర్జెటిక్లో ఉపయోగిస్తారన్నమాట. అప్లైడ్ అయితే మనకి ఇంకా వ్యాధులు, పశువులు, తేనెటీగలు ఇవన్నీ పెంపకం వచ్చేది. జంతు శాస్త్రంలోని శాఖలు, ఇందులో మనకి ఒక్కొక్క శాఖనే వివరించినప్పుడు అందులో సైంటిస్టులు వస్తున్నారు. అదేవిధంగా ఈ ఈ ఈ హెడ్డింగ్స్ ఉన్నట్లకి మనకి డెఫినేషన్ వివరించి రాయడం కూడా జరుగుతుంది, అర్థాలు ఇవ్వడం జరుగుతుంది. చూద్దాం. ఫ్రెంచ్ ఫ్రెంచ్ అనమాట. లామార్క్ ఫ్రెంచ్ ఫ్రెంచ్ దేశానికి చెందినటువంటి వ్యక్తి జీవశాస్త్రం అనే పదాన్ని ప్రతిపాదించాడు. జీవశాస్త్రం అనే పదాన్ని ప్రతిపాదించింది లామార్క్ అనమాట. లాజీవ లజీవ అని గుర్తుపెట్టుకో. లా జీవ లా జీవ లా జీవశాస్త్రం లా జీవశాస్త్రం జీవశాస్త్రం లా జీవశాస్త్రం అలా గుర్తుపెట్టుకో అంటే లామార్క్ అని. అంతే. దీని అర్థం జీవుల గురించిన అధ్యయనం చేయడం. భిన్నత్వం గల ఈ శాస్త్రం జంతువులకు సంబంధించిన అన్ని అంశాలను వివరిస్తుంది. ఇది అనేక ఉపశాఖలుగా కలిగి ఉంది. అంటే జీవశాస్త్రం అనేక ఉపశాఖలు కలిగి ఉంది. ఒకటి చూద్దాం. వర్గీకరణ శాస్త్రం, టాక్సానమీ. అది నామీకరణ పర్వ చూద్దాం. టాక్సిస్ అంటే అమరిక, నోమోస్ అంటే నియమం. ఒక నియమం ప్రకారం అమర్చడం అనమాట. అంటే ఈ యానిమల్స్ని సిద్ధాంతరీత్యా ఆచరణరీత్యా జీవులను గుర్తించి నామీకరణ వర్గీకరణ చేసే శాస్త్రం. టాక్సానమీ అనే పదాన్ని టాక్సానమీ వర్గీకరణ శాస్త్రం అనే పదాన్ని ప్రవేశపెట్టింది ఎవరంటే ఏపీడి కండోల్. చూసావా, ఇక్కడ శాస్త్రవేత్త వచ్చాడు. లామార్క్ ఏమో లజీవా జీవశాస్త్రానికి సంబంధించి జీవశాస్త్రం అనే పదాన్ని ప్రతిపాదించింది జీవశాస్త్రం అనే పదాన్ని ప్రతిపాదించింది లామార్క్. ఏపీడి కండోల్ ఏం చెప్పాడంటే కండోల్ కండోల్ ఏం చెప్పాడంటే మనకి వర్గీకరణ శాస్త్రం, టాక్సానమీ అనే పదాన్ని ఈ శాస్త్రవేత్త ప్రవేశపెట్టాడు. స్వరూప శాస్త్రం మార్ఫాలజీ, టాక్సానమీ మార్ఫాలజీ స్వరూపం, మార్ మార్ఫాలజీ అంటే స్వరూపం మారడం, మార్ఫాలజీ. మార్పోస్ అంటే రూపం, లోగోస్ అంటే అధ్యయనం. వివిధ జీవుల రూపం రూపం పరిమాణం, ఆకారం, వర్ణం, వాటి దేహంలో కణజాలాలు, వాటి దేహంలోని కణజాలాలు, అవయవాలు, అవయవ వ్యవస్థల స్వరూపం తెలిపేది శాస్త్రం. అంటే స్వరూప శాస్త్రం అంటే కేవలం బయటే అనుకుంటాం, కానీ ఇన్నర్ అవయవాలు కూడా, అంటే లోపల ఉన్నటువంటి కణజాలాలు, అవయవాలు, అవయవ వ్యవస్థల స్వరూపం కూడా తెలియజేసే శాస్త్రం అన్నమాట. ఇక అప్పుడు అడుగుతాడు స్వరూప శాస్త్రం అనగా మార్పోస్ అంటే రూపం, లోగోస్ అంటే అధ్యయనం. జీవుల రూపం, పరిమాణం, ఆకారం, వర్ణమే కాకుండా స్వరూప శాస్త్రం అంటే కణజాలాల, అవయవాల, అవయవ వ్యవస్థల స్వరూపం తెలుసుకోవడానికి ఇలా అడుగుతాడు అనమాట. ఇది ఇది ఇదా రెండు కావచ్చు, అలా గడవచ్చు, ఏ మాత్రమే కరెక్ట్, బి మాత్రమే కరెక్ట్ అంటే కణజాలాలు, అవయవాలు, అవయవ వ్యవస్థల స్వరూపం కూడా తెలియజేస్తుంది. ఇది రెండు రకాలు. బాహ్య స్వరూప శాస్త్రం అంటే బాహ్య లక్షణాలు అధ్యయనం చేస్తుంది. అంతఃస్వరూప శాస్త్రం అంటే జీవ జీవుల దేహంలోని అంతరంగ అవయవాల స్వరూపాన్ని వివరిస్తుంది. దీన్ని రెండు రకాలుగా, అంతర్నిర్మాణ శాస్త్రం, కణజాల శాస్త్రం. ఎనాటమీ కదా, ఎనాటమీ, ఎనా అంటే పైభాగం, టోమ్ అంటే ఛేదించడం, పైభాగాన్ని ఛేదించడం. జంతు దేహంలోని అవయవాలు, అవయవ వ్యవస్థల అంతర్గత భాగాల అమరికను తెలియజేస్తుంది. అంతర్నిర్మాణ శాస్త్రం అంటే దేహంలోని అవయవాలు, అవయవ వ్యవస్థల అంతర్గత భాగాల అమరికను తెలియజేస్తుంది. అంతర్గత భాగాల అమరికను తెలియజేసేది ఏంటి? ఎనాటమీ. ఎనాటమీ ఎనాటమీ అంటే అంతర్నిర్మాణ శాస్త్రం, మార్ఫాలజీ అంటే స్వరూప శాస్త్రం. తర్వాత కణజాల శాస్త్రం, హిస్టోస్ అంటే కణజాలం, లోగోస్ అంటే అధ్యయనం. వివిధ అంగాలలో ఉండే కణజాలాల కణజాలాల సూక్ష్మ నిర్మాణం, వాటి అమరిక గురించి తెలియజేసే శాస్త్రం. దీన్ని సూక్ష్మ అంతర్నిర్మాణ శాస్త్రం అని కూడా అంటారు. అంతర్నిర్మాణ శాస్త్రం అంటే అవయవాలు, అవయవ వ్యవస్థల అంతర్గత భాగాలు అమరిక. సూక్ష్మ అంతర్నిర్మాణం అంటే కణజాలాల సూక్ష్మ నిర్మాణం, వాటి అమరిక. రెండు అమరికే, కానీ ఇది అవయవాల అమరిక, ఇది కణజాలాల అమరిక. దీన్ని సూక్ష్మ అంతర్నిర్మాణ, కణజాలాల అమరిక, సూక్ష్మ అంతర్నిర్మాణ, అవయవాల అమరికని అంతర్నిర్మాణ శాస్త్రం అంటారు అనమాట. కణశాస్త్రం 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 కణం సైటోస్ అనమాట. ఇది కైటోస్ అని ఇచ్చాడు. కణాలు, లోగోస్ అంటే అధ్యయనం. కణం దానిలోని కణాంగాల అమరిక. ఇక్కడ చూడండి, కణం దానిలోని కణాంగాల అమరిక. కణాంగాలు అంటే మైటోకాండ్రియా, రిత్తిగా అని ఆకారం, నిర్మాణం, విధులు తెలియజేసే శాస్త్రం. కణాలన్నీ కణాన్ని జీవుల నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణంగా అధ్యయనం చేసే శాస్త్రాన్ని కణజీవ శాస్త్రం అంటారు. కణం దానిలోని కణాంగాలు అంటే కణశాస్త్రం అంటే కణాల గురించి అధ్యయనం చేసే శాస్త్రమే అనుకుంటాం మనం. కణమే కాదు, దాంట్లోని కణాంగాల అమరిక. కణాంగాలు అంటే ఏముంటాయి మనకి? మైటోకాండ్రియా ఉంటుంది, అన్నీ ఉంటాయి. శరీర ధర్మశాస్త్రం ఫిజియాలజీ. ఫైసిస్ అంటే ఫైసిస్ అంటే క్రియా విధానం, లోగోస్ అంటే అధ్యయన విధానం, అధ్యయన శాస్త్రం. జంతు శరీరంలోని వివిధ అవయవాల క్రియా విధానాన్ని అధ్యయనం చేసేది శరీర ధర్మశాస్త్రం. అంటే పైసిస్ అంటే క్రియా శరీర ధర్మశాస్త్రం, ధర్మం ధర్మం ధర్మంగా చేయాలి పని ఏదైనా చేసినా క్రియ ఏ పని చేసినా ధర్మంగా చేయాలి కాబట్టి శరీర ధర్మశాస్త్రం క్రియా విధానం. పైసిస్ అంటే క్రియా విధానం, లోకోస్ అంటే అధ్యయనం. జంతు శరీరంలోని వివిధ అవయవాల క్రియా విధానాన్ని క్రియా విధానాన్ని అధ్యయనం చేసే శాస్త్రం శరీర ధర్మశాస్త్రం. పిండోత్పత్తి శాస్త్రం. పిండం అంటేనే మనం అన్నం పిండం అనుకుంటాం. ఎంబ్రియో అని అంటే పిండం, లోగోస్ అంటే అధ్యయనం. ఇది జీవులలో జరిగే పిండాభివృద్ధి గురించి తెలియజేస్తుంది. దీనిలో ఫలదీకరణ, సంయుక్త బీజంలో జరిగే విదలనాలు, వివిధ పిండాభివృద్ధి దశలను అధ్యయనం చేస్తారు. ప్రస్తుతం పిండాభివృద్ధి శాస్త్రాన్ని అభివృద్ధి జీవశాస్త్రంగా అభి అంటే ప్రస్తుతం పిండాభివృద్ధి శాస్త్రాన్ని అభివృద్ధి జీవశాస్త్రంలో ఒక భాగంగా గుర్తిస్తున్నారు. పిండాభివృద్ధి శాస్త్రాన్ని డెవలప్మెంట్ జీవశాస్త్రంలోన డెవలప్మెంట్ బయాలజీ డెవలప్మెంట్ బయాలజీలో ఒక భాగంగా చూస్తున్నారు. అభివృద్ధి జీవశాస్త్రం జీవుల పిండాభివృద్ధి సమయంలో జరిగే కణ విభజ కణ విభేదనం అంటే పిండం అభివృద్ధి సమయంలో జరిగే కణ విభేదనం, రూపజనిత కదలికలు, అవయవాల అభివృద్ధి, పిండాభివృద్ధిలో జన్యువుల పాత్ర మొదలైన అంశాలతో పాటు జనన అనంతరం అంటే పుట్టేసిన తర్వాత కూడా అభివృద్ధిని తెలియజేస్తుంది. ఇది ఇంపార్టెంట్ మనకి, ఇది ఇంపార్టెంటే. అదేవిధంగా పిండాభివృద్ధి శాస్త్రాన్ని మరొక శాస్త్రంగా పిలుస్తున్నారు. ఏంటది? అభివృద్ధి జీవశాస్త్రం లేదా డెవలప్మెంట్ బయాలజీ. డెవలప్మెంట్ బయాలజీని కింది వాటిలో దేని పిలుస్తున్నారంటే పిండోత్పత్తి శాస్త్రాన్ని పిలుస్తున్నారు. ఎంబ్రియోన్ అనగా ఏంటి? పిండమని. ఏంటి దీని పిండాభివృద్ధి తెలియజేస్తుంది. ఫలదీకరణ, సంయుక్తం గుంజలో జరిగే విదలనాలు విదలనాలు వివిధ పిండాభివృద్ధి దశలను, అదేవిధంగా పిండ అభివృద్ధి దశలను అధ్యయనం చేస్తాయి. కాబట్టి అభివృద్ధి జీవశాస్త్రం అభివృద్ధి జీవశాస్త్రం అని కూడా అంటున్నారు అన్నమాట దీన్ని, పిండోత్పత్తి శాస్త్రాన్ని. ఇది తెలియజేస్తుంది. అభివృద్ధి జీవశాస్త్రం జీవుల పిండాభివృద్ధి సమయంలో జరిగే కణ విభేదనం, రూపజనిత కదలికలు, అవయవాల అభివృద్ధి, పిండాభివృద్ధిలో జన్యువుల పాత్ర జన్యువుల పాత్ర వంటి అంశాలతో పాటు జననాంతర అభివృద్ధిని కూడా, అంటే పుట్టేసిన తర్వాత, బేబీ పుట్టిన తర్వాత కూడా అభివృద్ధి తెలియజేస్తుంది. ఎవల్యూషన్, ఈ అంటే బయటికి, వాల్వ్ అంటే దొరలడం, బయటకు దొరలడం. జీవం ఆవిర్భావం పరిసరాలకు అనుగుణంగా నిరంతరం జీవులలో జరిగే జన్యు అనుకూల అనుకూలాలపరమైన మార్పుల ఫలితం వాటి ఫలితంగా నూతన జాతులు ఏర్పడే విధానాన్ని తెలియజేసే శాస్త్రం. పరిణామం అంటే వికాసం లేదా విప్పారణం అని అర్థం. జీవ పరిణామం జీవ పరిణామం అనే పేరును హెర్బర్ట్ స్పెన్సర్ హెర్బర్ట్ స్పెన్సర్ జీవ పరిణామం origin of or organic evolution organic evolution ఏంటి? Organic organic evolution organic evolution జీవ పరిణామం హెర్బర్ట్ స్పెన్సర్, హెర్బర్ట్ స్పెన్సర్ అన్నమాట. తర్వాత పురాజీవ శాస్త్రం. పేలియో అంటే ప్రాచీన, ఆన్ అంటే కలిగి ఉండడం, లోగోస్ అంటే అధ్యయనం, అధ్యయనం అనమాట. ప్రాచీన కాలంలో నివసించిన జీవి జీవుల అవశేషాలైన శిలాజాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని పురాజీవ శాస్త్రం, పేలియంటాలజీ అంటారు. రెండు శాఖలు విభజించారు, పేలియోబాటనీ, పేలియోజువాలజీ. అంటే మొక్కల కోసం మొక్కల శిలాజాల అధ్యయనం, జంతువుల శిలాజాల అధ్యయనం అనమాట. జీవావరణ శాస్త్రం ఇకాలజీ. ఇకాలజీ అనే పదాన్ని హెకెల్ హెకెల్ ప్రతిపాదించాడు. ఇకాలజీ హెకెల్, జీవావరణ శాస్త్రం హెకెల్, ఇకాలజీ. ఆయాకాస్, ఆయాకాస్ అంటే ఇకాలజీలో ఆయాకాస్ అంటే నివాస స్థలం, లోగోస్ అంటే అధ్యయనం. ఇది జీవులకు తోటి జీవులతోనూ నిర్జీవ పరిసర కారకాలతోనూ గల సంబంధాన్ని వివరించే శాస్త్రం. జీవావరణం అంటే ఏంటి? జీవులకు నిర్జీవులకు మధ్య, అదేవిధంగా జీవులకు తోటి జీవులకు మధ్య. జన్యుశాస్త్రం, జన్ అంటే ఎదగడం. అనువంశిక లక్షణాలు ఒక తరం ఒక తరం జీవుల నుంచి తర్వాత తరం జీవుల్లోకి ఎలా సంక్రమిస్తో తెలియజేసే శాస్త్రం. అనువంశిక వైవిధ్యాల గురించి వివరిస్తుంది. జెనెటిక్స్ అనే పదాన్ని బ్యాట్సన్ ప్రతిపాదించాడు. బ్యాట్ స్టిక్స్ పట్టుకొచ్చాడు అని గుర్తుపెట్టుకోండి. స్టిక్స్ అంటే జెనెటిక్స్, బ్యాట్ అంటే బ్యాట్సన్. వాళ్ళ సన్న కోసం బ్యాట్ స్టిక్ తెచ్చాడని గుర్తుపెట్టుకోండి. ఎథాలజీ, ఎథాలజీ అంటే ఎథా ఎథాస్ అంటే అలవాటు. ఇది ఒక గ్రీక్ వర్డ్ అనమాట. ఎథాస్ అంటే ఎథాస్, ఎథాస్ ఇది గ్రీక్ వర్డ్. ఎథాస్, ఎథాస్ ఇది ఒక గ్రీక్ వర్డ్. జంతువుల ప్రవర్తన గురించి తెలియజేసే శాస్త్రం, దీన్ని ప్రవర్తనా జీవశాస్త్రం అని కూడా అంటారు. కొత్త కొత్త పేర్లు వస్తాయి చూడండి. ప్రవర్తనా జీవశాస్త్రం అని దేన్ని అంటారు? ఎథాలజీ. అభివృద్ధి జీవశాస్త్రం అని దేన్ని అంటారు? అభివృద్ధి జీవశాస్త్రం, అభివృద్ధి జీవశాస్త్రం అని దేన్ని అంటారు? మనకి పిండోత్పత్తి శాస్త్రం అభివృద్ధి జీవశాస్త్రం అంటారు. ప్రవర్తనా జీవశాస్త్రం ఎవరో బిహేవియర్ బిహేవియరల్ బయాలజీ అని కూడా అంటారు. తర్వాత వర్గీకరణ ఆవశ్యకత ఇంతవరకు చాలే, తర్వాత చూద్దాం. ఇవి మనకి జంతు శాస్త్రంలోని శాఖలు అనమాట. వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ జంతు శాస్త్రంలోని శాఖలు. ఓవర్లో ఒకసారి చూద్దాం. జీవశాస్త్రం అనే పదార్థాన్ని లామార్క్ ప్రవేశపెట్టాడు. వర్గీకరణ, వర్గీకరణ ఏపిడి కండోల్, టాక్సోనమీ అనే పదాన్ని ఏపిడి కండోలు. చూడండి, లామార్కు, ఏపిడి కండోలు శాస్త్రవేత్తలు చూద్దాం. ఇంకా ఇక్కడ ఎవరు లేరు కదా. తర్వాత కణశాస్త్రం, కణశాస్త్రం, శరీర ధర్మశాస్త్రం. శరీర ధర్మశాస్త్రంలో కూడా ఎవరు లేరు. పిండోత్పత్తి శాస్త్రంలో కూడా ఎవరు లేరు. పరిణామ శాస్త్రంలో మళ్ళీ హెర్బర్ట్ స్పెన్సర్ వచ్చాడు ఇక్కడ. హెర్బర్ట్ స్పెన్సర్ ఒకటి, మళ్ళీ ఇక్కడ బ్యాట్సన్, నలుగురు శాస్త్రవేత్తలు వచ్చారు అంతే. ఇక్కడ మనం గుర్తుకోవాల్సింది ఏంటి? ప్రవర్తనా జీవశాస్త్రం గురించి గుర్తుపెట్టుకోవాలి అంటే జంతువులు పరిసరాలు, అదేవిధంగా జంతువులతో జంతువులు, సారీ జంతువుల ప్రవర్తన గురించి తెలియజేసేదాన్ని జంతువుల జంతువుల ప్రవర్తన గురించి జంతువుల ప్రవర్తన గురించి తెలియజేసేస్తే వలస వెళ్ళిపోవడం ఇలా రకరకాలు ఉంటాయి. జీవావరణం అంటే తో జీ ఇది జీవులకు తోటి జీవులకు నిర్జీవ పరిసరాలకు గల సంబంధం అన్నమాట. ఫిజియాలజీ తెలుసు. పరిణామం పరిణామం అంటే పరిణామం అంటే వికాసం లేదా విప్పారడం అనే అర్థం. జీవ జీవి ఆవిర్భావం పరిసరాలకు అనుగుణంగా నిరంతరం జీవులలో జరిగే జన్యు అనుకూల పరమైన మార్పులకు ఫలితంగా నూతన జార నూతన జాతులు ఏర్పడే విధానాన్ని నూతన జాతులు ఏర్పడే పరిణామం అంటారు. పిండోత్పత్తి, పిండం విభజన విభజనలు విభజనలు ఇవన్నీ. కణం కణం అంటే మనకి కణం కణం దానిలోని కణాంగాల గురించి కూడా. ఇంకా సైటాలజీ చూడండి. సైటాలజీ అంటే వివిధ అంగాలలో ఉండే కణజాలాల సూక్ష్మ నిర్మాణం, వాటి అమరిక. మళ్ళీ ఇది ఇది కణజాలాలకు సంబంధించి. ఇక్కడ మళ్ళీ చూడండి, స్వరూప శాస్త్రంలో కూడా కణజాలాలకు ఉంది. కణజాలాలు, అవయవాలు, అవయవస్థల స్వరూపం, స్వరూప శాస్త్రం. Thank you.